భారత్ పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఉత్కంఠకు అస్సలంటే అస్సలు లోటుడదు. అయితే ఇక మ్యాచ్ మధ్యలో జరిగే కొన్ని విషయాలు చాలా వాడిగా వేడిగా మార్చేస్తాయి వాతావరణాన్ని. ఆసియా కప్ 2025 సీజన్కు సూపర్ 4లో మ్యాచ్ భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగింది. పాకిస్తాన్ స్టార్ బౌలర్ షాహిన్ ఆఫ్రిది భారత ఓపెనర్ శుభ్మన్ గిల్తో ఘర్షణకు దిగాడు. అయితే భారత్ బ్యాట్స్మెన్ అభిషేక్ శర్మ అతనికి తొలి బంతికే సిక్సర్ కొట్టి గట్టి సమాధానమిచ్చాడు. భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన సూపర్ 4 మ్యాచ్లో టీమిండియా ఓపెనర్లు అభిషేక్, శుభ్మన్ ఇద్దరు అద్భుతమైన ప్రదర్శన చేశారు. ఇక షాహిన్ ఆఫ్రిది బౌలింగ్లో వీడు ఆడిన తీరు పాకిస్తాన్ జట్టుకు కోపం తెప్పించింది. సాధారణంగా షాహిన్ ఆఫ్రిది మొదటి ఓవర్లోనే వికెట్లు తీయడంలో ప్రసిద్ధి. అయితే ఈసారి అతని బౌలింగ్కు ఎదురు దెబ్బ తగిలింది. క్రీజ్లోకి వచ్చిన అభిషేక్ శర్మ తొలి బంతికే ఒక భారీ సిక్సర్ కొట్టాడు. ఆఫ్రిది వేసిన బౌన్సర్ బంతిని అద్భుతమైన ఫుల్ షాట్తో బౌండరీ అవతలకు పంపాడు. ఇది ఆఫ్రిదికి షాక్ ఇవ్వడమే కాకుండా అక్కడున్న ప్రేక్షకుల్ని ఉత్సాహపరిచింది. అభిషేక్ శర్మ చేతుల్లో దెబ్బతిన్న షాహిన్ ఆఫ్రిది ఆ తర్వాత ఓవర్లో శుభ్మన్ గిల్పై ఒత్తిడి పెంచాలని చూశాడు. కానీ గిల్ అతని 4, 6వ బంతులకు 2 ఫోర్లు కొట్టి సమాధానం చెప్పాడు. అయితే ఆగ్రహం చెందిన ఆఫ్రిది గిల్తో ఏదో గొడవకు దిగాలని అందుకు స్పందనగా గిల్ బంతి వెళ్లిన బౌండరీ వైపు చూపించి తన బ్యాటింగ్ సత్తా ఏంటో ఆఫ్రిదికి చెప్పాడు. ఇది 1996లో అమిల్ సోహెల్, వెంకటేష్ ప్రసాద్ మధ్య జరిగిన సంఘటన గుర్తు చేసింది. అయితే షాహిన్ ఆఫ్రిది ఏదో చెప్పబోతుంటే పక్కకెళ్ళి ఆడుకో అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. అంతేకాకుండా నువ్వు నన్ను ఏమి చేయలేవు అన్న ఒక చిన్న స్పార్క్ అయితే శుభ్మన్ గిల్ కళ్ళల్లో పడింది. అయితే ఇక ఈ తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఓపెనర్లు ఇద్దరు బౌండరీలతో విరుచుకుపడ్డారు. ఇలాగా చెప్పుకుంటూ పోతే అసలు ఈ మ్యాచ్ నిండా ఇటువంటి సంఘటనలే. పొరపాటున ఫైనల్స్లో కనుక భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ పడిందంటే మాత్రం అది రచ్చ రచ్చే అవుతుందేమో అనిపిస్తోంది.